Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది, ఎర్లీ మార్నింగ్. రాము వచ్చేసి క్యాబ్ బుక్ చేస్తున్నారు. అసలు చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నారు కానీ ఎర్లీ మార్నింగ్ అవడంతో క్యాన్సిల్ చేస్తున్నారనమాట క్యాబ్స్. చూడాలి మేము అనుకున్న టైంకి రీచ్ అవుతామా లేదా అన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ అస్సలు పడుకోలేదు నేను. జస్ట్ ఒక హార్డ్లీ ఒక 1 అవర్ పడుకున్నాను. రాము అయితే అస్సలు పడుకోలేదు, హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదు. మేము పడుకునేసరికి 12:30 అలా అయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 2కి లేచేసాము. జస్ట్ ఒక 1.5 అవర్ అలా పడుకున్నాం అనమాట. రాము వర్క్ చేసుకుంటా అలా కూర్చున్నారనమాట, అసలు నిద్ర పట్టలేదు తనకి. అండ్ ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాము. క్యాబ్ వచ్చిన వెంటనే ఇంకా బయలుదేరుతామన్నమాట. చాలా లేట్ అయింది ఇప్పటికే, కొంచెం టెన్షన్గా ఉన్నామన్నమాట. ఇంకా పూజ అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను మార్నింగే లేచేసి. అండ్ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మేము వచ్చేసి బెంగళూరు నుంచి త్రివేండ్రం వెళ్తున్నాము, anantha padbhanabha swami టెంపుల్ దర్శనానికి అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే లోకల్గా ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ నేను చూసి మీకు చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చూస్తూ ఉండండి. బాయ్.
ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నార్మల్ డేస్లో అయితే ఎక్కువగా ఈవినింగ్ టైమ్సే పూజ చేస్తాను. మార్నింగ్ టైమ్స్ అస్సలు కుదరదు, ఎందుకంటే పిల్లలతోనే సరిపోతుంది. బట్ ఇలాంటప్పుడు అంటే ఏదన్నా ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు లేదా ఏదన్నా బయటకు పని మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మార్నింగే పూజ చేస్తాను. అండ్ రాము అయితే క్యాబ్ అయితే బుక్ చేశారు. క్యాబ్ అయితే వచ్చింది, స్టార్ట్ అయ్యాము. కొంచెం టెన్షన్గా ఉన్నాము, ఎందుకంటే లేట్గా స్టార్ట్ అయ్యాము. మేము ఇంటి నుంచి ఏ టైంకి అయితే స్టార్ట్ అవ్వాలి అనుకున్నామో ఎగ్జాక్ట్గా ఆ టైంకి అయితే అందరం రెడీ అయిపోయాము. బట్ ఏమైందంటే క్యాబ్ అస్సలు బుక్ అవ్వలేదు. అంటే ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్లనో ఏమో రాము చాలాసార్లు క్యాబ్ బుక్ చేశారు, బట్ క్యాన్సిల్ అవుతున్నాయి. చాలా టైం తర్వాత ఇంకా క్యాబ్ అయితే బుక్ అయింది, స్టార్ట్ అయ్యాము. మేము ఇంటి నుంచి ఎగ్జాక్ట్గా 4 కల్లా స్టార్ట్ అవ్వాలి అనుకున్నాము, ఎందుకంటే మేము కేఆర్పురంలో ఉంటాము. కేఆర్పురం నుంచి ఎంత స్పీడ్గా వెళ్ళినా ఎయిర్పోర్ట్కి అట్లీస్ట్ ఒక 1 అవర్ జర్నీ పడుతుంది. అంటే ఇంకా ట్రాఫిక్ అలా ఉంటే ఇంకొంచెం ఎక్కువే టైం పడుతుంది. మాకు ఫ్లైట్ టైమింగ్ వచ్చేసి 6:15కి అనమాట. సో 4 కల్లా స్టార్ట్ అయితే 5 అంతా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోతాం. ఇంకా 1 అవర్ పైన టైం ఉంటుంది. సో చెక్కింగ్ అదంతా కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నట్టు అనుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మేము పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాము. అండ్ పిల్లలు కూడా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నారనమాట. సో కొంచెం తొందరగా వెళ్తే వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్లో ఎంజాయ్ చేస్తారు, ఆడుకుంటారు అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. బట్ మొత్తం అంతా తారుమారు అయిపోయింది, ఎందుకంటే క్యాబ్ లేట్గా బుక్ అవ్వడం వల్ల. అందుకే ఇక్కడ కొంచెం టెన్షన్గా ఉన్నామన్నమాట, మేము అనుకున్న టైంకి రీచ్ అవుతామా లేదా అన్నట్టు. అండ్ రాము వచ్చేసి క్యాబ్ అతనితో చెప్తున్నారు, కొంచెం స్పీడ్గా వెళ్ళండి, కొంచెం తొందరగా వెళ్తే మాకు కూడా బెటరు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి చెకింగ్ కాడ ఏదైనా ప్రాబ్లం అయినా టైం ఉంటే ఏదన్నా చూసుకోగలుగుతాము అన్నట్టు చెప్తున్నారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మేము మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి ట్రాఫిక్ అదంతా పెద్దగా ఏం లేదు. ఎగ్జాక్ట్గా 5:30కి అలా రీచ్ అయ్యాము. మేము అనుకున్న టైంకి అయితే రీచ్ అవ్వలేదు. అండ్ ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము.
వచ్చిన వెంటనే ఇంకా రాము హడావిడిగా ఇంకా లగేజ్ అయితే తీసుకుంటున్నారు. నేను లగేజ్ కూడా ఎక్కువ పెట్టలేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి లగేజ్ ఎక్కువ పెట్టుకుంటే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలి, లగేజ్ పట్టుకోవాలి అన్నట్టు నేను అందరివి కలిపి ఒకే ట్రాలీ బ్యాగ్లోనే పెట్టాను. అది కూడా చెక్ ఇన్ బ్యాగు. అండ్ రాము వచ్చేసి ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించుకున్నారు కదా, అది వచ్చేసి ఖాళీ బ్యాగ్ అనమాట. ఎందుకంటే నేను లగేజ్ వచ్చేసి చెక్ ఇన్ బ్యాగ్లో పెట్టాను కాబట్టి వెయిట్ లిమిట్ ఉంటుంది, జస్ట్ 15 kgs మాత్రమే ఉండాలి. మేము ఇంటి దగ్గర వెయిట్ చెక్ చేయలేదు, జస్ట్ అన్నీ అలా పెట్టేశాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెక్ ఇన్ బ్యాగ్ అయితే వెయిట్ చెక్ చేస్తారు. ఏమైనా ఎక్కువ ఉంటే తీసి ఈ బ్యాగ్లో పెట్టుకోవచ్చు కదా అన్నట్టు సేఫ్ సైడ్గా ల్యాప్టాప్ బ్యాగ్ అయితే తీసుకొని వచ్చాము. అండ్ నేను కూడా హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్లో వచ్చేసి only water bottle and mobile phone తప్ప ఇంకేమీ లేవు. లగేజ్ అయితే నిజంగా చాలా తక్కువే పెట్టాను. అండ్ ఇక్కడైతే ఇంకా చెక్ ఇన్ దగ్గరికి అయితే వచ్చేసాము. చెక్ ఇన్ బ్యాగ్ అయితే ఇచ్చేసాము. వెయిట్ చెక్ చేశారు. జస్ట్ 15 kgsకి ఒక 200 గ్రామ్స్ ఎక్కువ ఉంది. ఇంకా లగేజ్ అయితే తీసేసుకున్నారు. చెకింగ్ కూడా కంప్లీట్ అయింది. అండ్ బోర్డింగ్ పాస్ కూడా తీసుకున్నాము. బోర్డింగ్ పాస్లో గేట్ నెంబర్ ఉంటుంది. సో ఇంకా అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాము.
అమ్మకి హాయ్ చెప్పండి అన్న. Video.
By D27. Following them, guest in zone number 1 will be invited to board, followed by zone 3 and zone 2.
VIP mother with infant defense person, please.
ಇಲ್ಲ ಬ್ರೋ, ಸೆಟ್ ಮಾಡ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ರಿಫ್ಲೆಕ್ಷನ್. ಇವಾಗ ಏನಿಲ್ಲ. పంపిస్తా.
పెట్టేసి పంపిస్తారా?
ఆడచ్చు.
అదో.
ఏంటది?
అది
ఫ్లైటా?
అది.
ఊరా?
పయోత్ పయోత్ ఏంటి నానా? అండ్ ఇక్కడైతే ఇంకా మేము ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. కనీసం ఎయిర్పోర్ట్లో ఒక 5 మినిట్స్ కూడా కూర్చోలేదు. జస్ట్ అలా వెళ్ళి గేట్ దగ్గర కూర్చోగానే ఇంకా అనౌన్స్మెంట్ స్టార్ట్ చేశారు. పిల్లలైతే ఫస్ట్ టైం కదా ఎయిర్పోర్ట్కి రావడం, ఫ్లైట్ ఎక్కడం, ఇలాంటప్పుడు అందరం కలిసి ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి ఎయిర్పోర్ట్లో అనుకుంటాము. బట్ మేము లేట్గా రావడం వల్ల టైం లేదు. సో దానివల్ల ఫొటోస్ వీడియోస్ ఏమీ తీసుకోలేకపోయాము. అనౌన్స్మెంట్ చేసిన తర్వాత గేట్ దగ్గరికి బస్సు వస్తుంది. బస్సులో ఫ్లైట్ దగ్గరికి తీసుకొని వస్తారు. సో ఫ్లైట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చులే అనుకున్నాం కానీ బట్ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఆపేశారనమాట, వద్దు తీసుకోకండి అని. తర్వాత రాము వెళ్ళి అడిగారనమాట. అప్పుడు సరే అయితే తీసుకోండి, కానీ దగ్గరగా వెళ్ళి తీసుకోకండి, కొంచెం దూరం నుంచి తీసుకోండి అన్నారు. సో అలా మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే ఫ్లైట్ దగ్గర తీసుకున్నాము. తీసుకొని ఫ్లైట్ అయితే ఎక్కేసాము. రాము టికెట్స్ వచ్చేసి ఎయిర్ ఇండియాలో బుక్ చేశారు. అది కూడా విండో సీటు, ఎందుకంటే పిల్లల కోసం, పిల్లలైతే కొంచెం వ్యూ చూసి ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్టు వాళ్ళ కోసం అయితే విండో సీట్ అయితే బుక్ చేశారు. అండ్ రాముకు పయోద్కి వచ్చేసి ముందర సీట్లో బుక్ చేశారు. నాకు అచ్యుతాకు వచ్చేసి వెనకాల సీట్లో బుక్ చేశారనమాట.
ఇంకా ఫ్లై అవ్వడానికి టైం ఉంది, అట్లీస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా టైం ఉందన్నమాట. సో వెయిట్ చేస్తున్నాం మేము కూడా. ఈ హాఫ్ అన్ అవర్లో అచ్యుత బాగా ఇబ్బంది పెట్టేసింది, గట్టి గట్టిగా ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలని. ఆల్రెడీ తన దగ్గర పయోధు కూర్చున్నాడు. పోనీలే పయోధుని నా దగ్గరికి తీసుకుందాం అనుకుంటే పయోధు కూడా నేను రాను, నా దగ్గర కూర్చుంటాను అంటున్నాడు. బలవంతంగానే సరే తనని తీసుకుందాం అనుకుంటే ఇంకా వాడు కూడా ఏడ్చేటట్టున్నాడు అనమాట. సో అలా మేము అచ్యుతతో బాగా ఇబ్బంది పడ్డాము. నేనైతే అసలు అచ్యుతాని కంట్రోల్ చేయడానికి, కూల్ చేయడానికి చాలా ట్రై చేశాను. అంటే బయట చూడు, ఫ్లైట్ చూడు, అటు చూడు, ఇటు చూడు, మొబైల్ ఫోన్స్లో గేమ్స్ పెట్టిస్తా, రేమ్స్ పెట్టిస్తా, ఇలా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాను. అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, ఏడుస్తూనే ఉంది. అందరు మా వైపే చూస్తున్నారు. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఇంకా పయోధనైతే కన్విన్స్ చేశాడు. అంటే అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మ దగ్గర విండో చాలా పెద్దగా వచ్చింది, నీకు బాగా కనిపిస్తుంది అని చెప్పేసరికి ఇంకా పయోధ అయితే కన్విన్స్ అయ్యి అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటా అన్నాడు. అలా మేము పిల్లల్ని అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము ఫ్లై అవ్వకముందే. అండ్ ఇక్కడైతే ఇంకా ఫ్లైట్ ఫ్లై అవుతుంది.
ఇప్పుడు
పైకి వెళ్తుంది పయోధు చూడు.
పైకి వెళ్తాను.
సో ఇంకా ఫ్లై అయ్యేటప్పుడు పయోధు ఫేస్ చూసారు కదా, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పిల్లలిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. పయోధు అయితే ఇంకొంచెం ఎక్కువే అని చెప్పాలి. అసలు ఆ ఫ్లైట్ ఫ్లై అయ్యేటప్పుడు ఓవర్ ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు. పిల్లలిద్దరు అలా బయట వ్యూ చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా ఉంటే వాళ్ళ ఫేసులు చూసి మేము ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాము. నిజంగా చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఇంకా ఫ్లైట్ పైకి వెళ్ళే కొద్దీ పయోధు అయితే నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. అమ్మ కింద చూడమ్మా, హౌసెస్ అన్నీ చిన్నగా కనిపిస్తున్నాయి, ఆ చెట్లు చూడమ్మా, ఆ కొండలు చూడమ్మా, అమ్మ వాటర్ అమ్మా, ఇలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. పైకి వెళ్ళిన తర్వాత ఏమనిపించిందో తెలియదు తనకి. అమ్మ కింద పడిపోతామా, అమ్మ ఫ్లైట్ కింద పడుతుందా, ఇలా అడుగుతూనే ఉన్నాడు. అలా ఒక 40 మినిట్స్ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఆ తర్వాత ఇంకా పడుకునేశారు. ఎర్లీ మార్నింగే లేచారు కదా, సో తొందరగా పడుకునేశారనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే మేము ఇంకా త్రివేండ్రంకి అయితే వచ్చేసాము. తొందరగానే వచ్చేసాము. అంటే బెంగళూరు నుంచి త్రివేండ్రానికి 2 అవర్స్ జర్నీ, కానీ 1.5 అవర్లో అయితే రీచ్ అయిపోయాము. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్ నుంచి మేము బుక్ చేసుకున్న రూమ్ వచ్చేసి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది రూము. పెద్దగా మేము అనుకున్నట్టయితే లేదు.
ఇలా ఉంది పిల్లో పరిస్థితి అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా నల్లగా పిల్లో అనమాట ఇది.
అది దోశ కాదన్నమాట.
పూరి, దోశ, వడ అండ్ ఇవి చట్నీ సాంబారా, ఇది పొంగలా ఉడిది.
పొంగల్.
అండ్ రూమ్ అయితే చూసారు కదా ఎలా ఉందో, నాకైతే యావరేజ్ అనిపించింది. యాక్చువల్గా మేము రూమ్ బుక్ చేసుకున్నాము ఒక 10 డేస్ ముందు. ఆ బుక్ చేసుకున్న రూమ్ అయితే ఇది కాదు, వేరే చోట బుక్ చేసుకున్నాము. చూసి వాళ్ళతో మాట్లాడి అడ్వాన్స్ అమౌంట్ కూడా వేసామన్నమాట. అంటే మేము ఈ డేట్ వస్తాము, ఖచ్చితంగా మాకు రూమ్ కావాలి అని చెప్పి అడ్వాన్స్ అమౌంట్ కూడా వేసాము. ఇంకా దిగిన వెంటనే మేము డైరెక్ట్ బుక్ చేసుకున్న హోటల్ దగ్గరికి అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే రూమ్స్ ఖాళీ లేవంట. ఖాళీ లేనప్పుడు రూమ్ ఎందుకు బుక్ చేసుకున్నారో తెలియట్లేదు మాకైతే. అక్కడికి వెళ్ళి అడిగితే రూమ్స్ లేవు, మాకే వేరేది ఇంకొక హోటల్ ఉంది, అక్కడికి వెళ్ళండి ఖచ్చితంగా మీకు అక్కడ నచ్చుతుంది అని చెప్పారు. సో ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఆటోలో ఇప్పుడు ఏదైతే రూమ్ తీసుకున్నామో ఇక్కడికి వచ్చామన్నమాట. నాకైతే అస్సలు నచ్చలేదు ఇది రూము. ఇంకా తప్పదన్నట్టు తీసుకున్నాము. పోనీ వేరే రూము వెతికి తీసుకోవాలి అనుకుంటే అసలు అంత టైం కూడా లేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి వెతికి చూసే అంత ఇది ఉండదన్నమాట. సో ఇంకా చచ్చినట్టు ఈ రూమ్లో ఉన్నామన్నమాట. అసలు యాక్చువల్గా మేము ఆ రూమ్ బుక్ చేసుకోవడానికి కారణం ఏంటంటే టెంపుల్ దగ్గరలో ఉందన్నమాట. జస్ట్ 150 మీటర్స్ ఉంది, వాకబుల్ డిస్టెన్స్, పిల్లల్ని పట్టుకొని వెళ్ళొచ్చు అన్నట్టు మేము ఆ రూమ్ బుక్ చేసుకున్నాము. బట్ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత బుక్ చేసుకున్న తర్వాత అమౌంట్ వేసిన తర్వాత మొత్తం చేంజ్ చేసేసారనమాట. అంటే వాళ్ళు ముందు అమౌంట్ వేపించుకొని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్స్ లేవు, వేరే చోటు ఉంది, అక్కడికి వెళ్ళి ఉండండి అన్నట్టు చెప్పారు. ఏం చేయలేము, ఇంకా తప్పదన్నట్టు ఇక్కడ తీసుకున్నాము. ఇది వచ్చేసి కొంచెం టెంపుల్కి దూరంగానే ఉంది, ఆటోలోనూ అలా వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో దిగాం కదా, ఎయిర్పోర్ట్లో కూడా ఒకటి జరిగింది. అదేంటంటే ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇంకా క్యాబ్ బుక్ చేయాలని చెప్పి ఊబర్లో రాము కారు బుక్ చేశారు. అందులో వచ్చేసి 250 రూపీస్ చూపించింది. మేము ఏదైతే హోటల్ బుక్ చేసుకున్నామో ఆ హోటల్కి ఎవరు యాక్సెప్ట్ చేయలేదు 250 రూపీస్కి. ఇంకా రాము తర్వాత 50 రూపీస్ యాడ్ చేసి 300కి ఓకే చేశారనమాట. ఒకరు యాక్సెప్ట్ చేశారు. చేసిన తర్వాత డైరెక్ట్ కాల్ చేసి 450 ఇస్తే వస్తాను, లేకపోతే 400 ఇస్తే వస్తాను అని మాట్లాడుతున్నారనమాట. అంటే ఆల్రెడీ ఊబర్లో ఒక ప్రైస్ చూపించారు, దాని తర్వాత వాళ్ళు ఒక ప్రైస్ అడుగుతున్నారు. ఇంకా మేము ఊబర్ క్యాన్సిల్ చేసుకొని తర్వాత ఆటో బుక్ చేసుకొని వచ్చామన్నమాట. అదొకటి. ఇంకొకటి రూమ్ వచ్చేసి, రూమ్ చాలా అంటే చాలా కోపడ్డారు. బట్ ఏం చేయలేము మనము, ఇలాంటి చోట ఇంకా అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇంక ఈ రూమ్లో అయితే ఉంటున్నాము. ఈవినింగ్ అలా దర్శనానికి వెళ్తాము. సో మీలో ఎవరన్నా ఇలా ముందే రూమ్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఒకటికి 2 సార్లు వాళ్ళకి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా జరగచ్చు, మాకైతే ఇలా జరిగింది, అందరికీ ఇలా జరగాలని రూల్ లేదు, కానీ సేఫ్ సైడ్గా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను, అందుకని చెప్పాను.